ప్రైవేట్ విద్యా సంస్థలకు ధీటుగా సౌకర్యాలు కల్పిస్తున్న అర్హత గల ఉపాధ్యాయులను అందించడం ఇక అయినా తగినంత ఉత్తీర్ణత శాతం లేకపోవడంపై మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం కస్తూరిబా బాలికోన్నత పాఠశాల అదనపు తరగతుల భవన నిర్మాణ శంకుస్థాపనకు ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇటీవల విడుదలైన పదవ తరగతి పరీక్షల ఫలితాలపై ఆరా తీశారు. విద్యార్థుల ఉత్తీర్ణత శాతం విని కంగుతిన్నారు. ముప్పై తొమ్మిది శాతం ఎలా ఫెయిల్ అయ్యారని ఆయన ప్రధానోపాధ్యాయురాల్ని నిలదీశారు. ఫలితాలు ఆశాజనకంగా లేవని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని హెచ్చరించారు. ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థినిపై సంవత్సరానికి తొంభై వేలు ఖర్చు చేసిందని, అన్ని వసతులతో కూడిన సౌకర్యాలు కల్పించిన ఫలితాలు నిరాశ కలిగిస్తున్నాయని, పద్ధతులు మార్చుకోవాలని విద్యార్థులకు మంచి శిక్షణ ఇచ్చి అధిక ఉత్తీర్ణత శాతం పెరిగేలా కృషి చేయాలని తెలిపారు.
ఈరోజు కస్తూర్బా స్కూల్ నందు విద్యార్థులతో కూడా మాట్లాడటం జరిగింది. పిల్లలు చాలామంది ఈ డివిజన్లో ఫెయిల్ అయినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి వారు తిరిగి పాస్ అయ్యేదానికి ఇక్కడ కోచింగ్ ఇస్తూ ఉన్నారు. మేము కూడా విద్యార్థులతో మాట్లాడాం. ప్రభుత్వం ఒక మనిషికి ఎంత ఖర్చు పెడుతుంది ఈ విద్యా సంవత్సరంలో అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయాం. మంచి లక్ష్యంతో చదువుకొని మన ప్రాంతానికి మంచి పేరు వచ్చే విధంగా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి వారిని మనసారా కోరాం. వారందరూ కూడా యాక్టివ్గా స్పిరిట్ తోటి తప్పకుండా చదువుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇంతమంది పిల్లలు ఈ యొక్క కస్తూర్బా స్కూల్స్లో ఫెయిల్ కావడం అనేది చాలా బాధాకరం. రేపు ఈఆర్సీ మీటింగ్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తాం తప్పకుండా. ఇంతమంది మరి ఎందుకు ఫెయిల్ అవుతా ఉన్నారు, అసలు ఏంటి సమస్య, ఎక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉందని. ప్రభుత్వం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తూ ఉంటే ఈ పిల్లలు ఫెయిల్ కావటానికి గల కారణాలేంటి? ఒక residential school, residential college high school టైప్గా పెట్టి ప్రైవేట్ సెక్టార్కు ధీటుగా ఇక్కడ స్కూల్స్ నడుపుతూ, ప్రైవేట్ సెక్టార్కు ధీటుగా టీచింగ్ ఇస్తూ చదివిస్తూ ఇంత చేస్తూ ఉన్నా కూడా ఇంకా ఫెయిల్యూర్స్ వచ్చాయంటే ఎక్కడో సంథింగ్ లో లోపం ఉంది. ఆ లోపాన్ని సరి చేసేదానికి, ఆ లోపం సరి చేసుకునేదానికి సాధ్యమైనంత వరకు మా వంతు మేము వారికి సూచనలు, తగు సలహాలు ఇచ్చి తప్పకుండా ఈ ప్రాంతంలో భవిష్యత్తులో మళ్ళా ఫెయిల్యూర్స్ అనేది జరగకుండా చూసుకునేదానికి మా వంతు సహాయపడతాం.